వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుంటారా అంటే దీనికంటే ముందుగా ఒక స్టోరీ గురించి తెలుసుకుందాం. ఒక అమెరికన్, ఒక జపనీస్, ఒక ఇండియన్ పర్సన్ ఉన్నారు. ఈ ముగ్గురు ఒకరు గురించి ఒకరు గొప్పలు చెప్పుకుంటూ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్నారు. ముందుగా అమెరికన్ అంటాడు, రీసెంట్గా టైం పాస్కి ఒక కొత్త ఆఫీస్ కట్టాను అని అంటాడు. దానికి జపనీస్ పర్సన్ అంటాడు, నేను కూడా ఇంట్లో పడుంటాయి కదా అనేసి నాలుగు టయోటా సెంచరీ కార్లు కొనేసా అని అంటాడు. దానికి అమెరికన్ అంటాడు, నాలుగంటే ఒక ఐదు కోట్లు ఖర్చు అయిందేమో కదా అని అంటాడు. అంటే ఒక్కోటి మూడు కోట్లు అయిందని జపనీస్ భాషలో చెప్తాడు. ఇక అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఇండియన్ వ్యక్తి వాళ్ళిద్దరికి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి మా ఇంట్లో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి జరిపే ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ ఉంది అని చెప్పి ఫ్లైట్ దిగి వెళ్ళిపోయాడట. ఆ కార్డు చూసి అందులో ఈవెంట్స్ చూసి ఇద్దరికి సౌండ్ లేదిక. లెవెన్కి welcome dance, next family welcome speech, తర్వాత సిక్స్కి వాంతార షో అని చెప్పి రేర్ యానిమల్స్ను టూర్ లాగా చూపిస్తారు. తర్వాత హిస్టరీలోనే బిగ్గెస్ట్ డ్రోన్ షో, తరువాత ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ యాక్టర్స్ అండ్ ఆర్టిస్టులతో షో ఉంటుంది. తర్వాత వరల్డ్ ఫేమస్ పాప్ క్వీన్ రెహానాతో షో ఉంటుంది. ఈవిడ ఒక పర్ఫార్మెన్స్కి వచ్చేసి అరవై నుంచి డెబ్బై కోట్లు తీసుకుంటుంది. ఇక అసలు ఇంత చేయాలంటే ఒక పర్సన్కి ఎంత పవర్ ఉండాలి? ఇంత చేయడం వలన సోషల్ మీడియా మొత్తం ఇదే ఉంది. కానీ పాజిటివ్ మధ్యలో నెగిటివ్ కూడా ఉంది. అంటే యానిమల్స్ను వీరు సరదా కోసం మనుషుల మధ్యకు ఎందుకు తీసుకొచ్చారని కొంతమంది అంటున్నారు. మరికొంతమంది అయితే మరీ పర్సనల్గా వెళ్ళి ఇంతలా ఉన్నాడేంటి, వీడికి ఇలాంటి వైఫ్ ఏంటి, డబ్బులు ఉంటే అమ్మాయిలు ఇలానే వస్తారా అని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. ఎందుకని అంబానీ మిగతా కిడ్స్ లాగా ఈ అనంత్ లేడు? ఎందుకని అతని బాడీ మీద అసలు ధ్యాస పెట్టలేదు? ఇంత ఖర్చు పెట్టి చేయడానికి వెనకాల సీక్రెట్ ఏమైనా ఉందా? ఇలా చాలా విషయాలు ఈ వీడియోలో మనం చాలా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ పర్టికులర్ వెడ్డింగ్లో ఒక ఇన్స్పిరేషన్ కూడా ఉంది, ఒక లవ్ స్టోరీ ఉంది అండ్ ఒక లెసన్ కూడా ఉంది. ఈ ప్రీ వెడ్డింగ్ని ఎక్కడో పెద్ద సిటీల్లో పెట్టుకోవచ్చు, అయితే ఢిల్లీ, ముంబై ఇలా. కానీ వాళ్ళలా చెయ్యనే చేయలేదు. వీరి సొంతూరైనటువంటి జామ్నగర్కు వచ్చి అక్కడ చేసుకున్నారు. ఆ ఊరు చుట్టుపక్కల ఉన్న యాభై ఒక్క వేల మందికి భోజనాలు పెట్టారు. వచ్చిన గెస్టులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా దాదాపు రెండు వేల మంది గెస్టులు ఉండటానికి ఎవరికి వారికి సెపరేట్ టెంట్స్ అండ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. సగం మంది బాలీవుడ్ స్టార్స్ కూడా అక్కడే ఉన్నారు. ఫుడ్ సర్వ్ కూడా చేశారు. ఫ్రంట్ సైడ్ పెళ్లి కొడుకు డ్యాన్స్ చేస్తుంటే బ్యాక్ సైడ్ డ్యాన్స్ కూడా చేశారు.
పెద్ద పెద్ద యాక్టర్స్తో, ఎంఎస్ ధోనితో కోలాటం ఆడించారు. ఎప్పుడూ గ్రే కలర్ టీ షర్ట్స్తో కంపెనీ అనౌన్స్మెంట్ చేసే ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ రణబీర్ని మించిన రంగురంగుల చమ్కీల బట్టలు వేసుకుని వచ్చాడు. బిల్ గేట్స్ నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేల వరకు అందరూ వచ్చినందుకు ఈ ఫంక్షన్కు ఆయన ఖర్చు ఎంతో తెలుసా? వెయ్యి కోట్లకు పైనే. ఆ ఫంక్షన్ జరిగిన ప్లేస్ ఎంత పెద్దదో తెలుసా? మూడు వేల ఎకరాలు. అయితే ఇలాంటి ఒక టౌన్లో ఈవెంట్ జరిగినన్ని రోజులు అందరికీ ఫుడ్ పంపడంతో పాటు దేశంలోనే రిచెస్ట్ పర్సన్ అండ్ తొమ్మిది లక్షల కోట్ల రెవెన్యూ ఉన్న రిలయన్స్ ఇండస్ట్రీస్ ఓనర్ అంబానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ యాభై వేల కామన్ పీపుల్కి వడ్డించడం సామాన్యమైన విషయం కానే కాదు. చాలా మందికి ఎవరి పెళ్లి అని తెలీదు. అంబానీ ఫ్యామిలీ పెళ్లి అని మాత్రమే తెలుసు, కానీ క్లారిటీ ఉండి ఉండదు. సో అక్కడ నుంచి మొదలు పెడదాం. పంతొమ్మిది వందల యాభై ఐదులో ధీరుభాయ్ అంబానీకి కోకిలబెన్ అంబానీతో పెళ్లి జరిగింది. వారికి నలుగురు పిల్లలు: ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, నైనా అంబానీ అండ్ దీప్తి అంబానీ. అయితే ధీరుభాయ్ అంబానీకి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇంకా కొడుకులకు అతని లిమిటెడ్ ఆర్ఐఎల్ను ఇవ్వాలనుకున్నాడు. ఆ తర్వాత అన్నదమ్ముల మధ్య క్లాషెస్ వచ్చాయి కదా, ఫైనల్ గా ఇద్దరు షేర్ తీసేసుకున్నారు. అలా రిలయన్స్ ఇండస్ట్రీస్ కి ముఖేష్ అంబానీ ఓనర్ అయ్యాడు. ఈయనకు నీతా దలాల్తో పెళ్లవగా వీరికి ముగ్గురు పిల్లలు కూడా జన్మించారు. వాళ్లే ఆకాష్ అంబానీ, ఈషా అంబానీ అండ్ అనంత్ అంబానీ. ఇక ఈషా అంబానీకి పిరమల్ గ్రూప్ డైరెక్టర్ ఆనంద్ పిరమల్తో పెళ్లయింది. ఆకాష్ అంబానీకి రెండు వేల పంతొమ్మిదిలో డైమండ్ మ్యాగ్నెట్ రసల్ మెహతా కూతురు సోల్కా మెహతాతో పెళ్లయింది. ఆ పెళ్లి టైంలో కూడా బాలీవుడ్ స్టార్స్ వచ్చి షోలు కూడా చేశారు. ఇక ఇప్పుడు మిగిలింది అనంత్ అంబానీ. ఈ పెళ్లి అనంత్ అంబానీదే. అయితే అంబానీ ఫ్యామిలీలో ఎవరైనా నిజంగా స్ట్రగుల్ ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారా అంటే అది అనంత్ అంబానీనే అని చెప్పుకోవాలి. ఎందుకంటే అనంత్ అంబానీ ట్రోల్ అయినంతగా వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరూ ట్రోల్ అవ్వలేదు. అయితే ఈ ట్రోలింగ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు, టెన్ ఇయర్స్ బ్యాక్ రెండు వేల పదమూడు ఐపీఎల్ టైంలో స్టార్ట్ అయింది. ఐపీఎల్కు వీళ్ళకి సంబంధం ఏంటి అంటే ముంబై ఇండియన్స్ జట్టు వీళ్ళదే కదా. రెండు వేల పదమూడు నుంచి ఆన్ ఫీల్డ్ వచ్చి చీర్ చేసేవాళ్ళు అనంత్ అంబానీ అండ్ నీతా అంబానీ. అయితే అప్పుడు అనంత్ వెయిట్ దాదాపు రెండు వందల కేజీలు. కొంచెం ఒళ్ళు కనపడడంతో తిండి మానేసి జిమ్కు వెళ్ళమని, ఆస్తి మొత్తం తినడానికి ఎవడో ఒకడు కావాలని ఇలా చాలా చాలా దారుణంగా ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. దీని తర్వాత అతను కమింగ్ ఐపీఎల్ మ్యాచెస్కు రావడం మానేశాడు. అయితే ఉన్నట్టుండి సడన్ గా రెండు వేల పదిహేడులో రిలయన్స్ ఇండస్ట్రీస్ నలభైవ యానివర్సరీ జరుగుతుంది. అంబానీ పిల్లలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి స్పీచ్ ఇస్తున్నారు. లాస్ట్లో వచ్చిన అనంత్ అంబానీని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒక పర్సన్ ఇంత వెయిట్ లాస్ అవ్వడం చూసి కొంతమంది ఫిదా కూడా అయిపోయారు.
ఇలా ఇంత వెయిట్ ఎలా లాస్ అయ్యాడు అని చాలా మందికి డౌట్ వచ్చింది. కొంతమంది ఫిదా అయితే కొంతమందికి సర్జరీ చేయించుకున్నాడని తీసి పారేశారు. అయితే దానికి నీతా అంబానీ టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆన్సర్ ఇచ్చారు. రెండు వేల ఎనిమిది కేజీలున్న టైం నుంచి పద్దెనిమిది నెలల్లో ఆల్మోస్ట్ నూట ఎనిమిది కేజీలు తగ్గిపోయాడని నీతా అంబానీ తెలిపింది. అంటే దాదాపుగా నెలకు ఆరు కేజీల వరకు తగ్గాడు అనంత్ అంబానీ. దీనికి హెల్ప్ చేసింది బాలీవుడ్లో ఉన్న best fitness coach Vinod Chana. ఈ వెయిట్ లాస్ ప్లాన్ ఎలా ఉండేది అంటే డే మొత్తంలో పన్నెండు వందల నుంచి పదిహేను వందల క్యాలరీస్ వరకు తీసుకుంటూ, అది కూడా మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ, ఒక పక్క డేకి five to six hours exercise, అదేవిధంగా యోగా చేస్తూ, ఇంకో పక్క రోజుకి ఇరవై ఒక్క కిలోమీటర్లు వాకింగ్ చేస్తూ ఉండేవాడట. ఇంత కష్టపడిన తర్వాత నూట ఎనిమిది కేజీలు తగ్గి మీడియా ముందు ఇలా కనిపించాడు అనంత్ అంబానీ. ఈ తగ్గే గ్యాప్లో జనం అతని గురించి మరిచిపోవాలని చాలా తక్కువ పబ్లిక్ అపిరియన్స్ ఇచ్చేవాడు. సో సర్జరీస్తో కాదు, నార్మల్గానే తగ్గాడు. ఇక్కడ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే నెలకు ఆరు కేజీలు తగ్గడం సాధ్యమేనా అని. సాధ్యమే. బాడీలో మజిల్ లాస్ కాకుండా ఫ్యాట్ లాస్ మీద వర్క్ చేస్తే ఉన్న ఫ్యాట్ తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కొన్ని కేసెస్లో పది నుంచి పదిహేను కేజీలు కూడా తగ్గిన వారు ఉన్నారు. ఇక వెయిట్ లాస్ అయిపోయాడు, ఎవరు ట్రోల్ చేయరు అనుకున్నారు. కానీ మళ్ళీ ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఈసారి దేనికంటే ఫోర్టీన్త్ యానివర్సరీ స్పీచ్ ఉంది కదా, అతను మాట్లాడేటప్పుడు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఫన్నీగా అనిపించి దాని మీద ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక ఆ తర్వాత మళ్ళీ తక్కువ పబ్లిక్ అపీరెన్స్లోనే కనిపించారు. కానీ అతని బ్రదర్ మ్యారేజ్ టైంలో, అతని ఎంగేజ్మెంట్ టైంలో కూడా మళ్ళీ అతను లావైపోయిన పిక్స్, వీడియోస్ బయటకు వచ్చాయి. మళ్ళీ ట్రోలింగ్స్ తప్పలేదు. అసలు మళ్ళీ ఇంత వెయిట్ గెయిన్ ఎలా అయ్యాడని అడుగుతున్నారు. కానీ ఇతనెందుకు చిన్నప్పుడే ఇంత వెయిట్ ఉన్నాడని అందరికీ తెలియదు. తెలియక జస్ట్ తినడం వల్ల వచ్చిన వెయిట్ అనుకుంటారు. కానీ నీతా అంబానీ చెప్పిన దాని ప్రకారం అనంత్ అంబానీకి చిన్నప్పటి నుంచే ఆస్తమా ఉండేదట. ఈ ఆస్తమాను కంట్రోల్ చేయడానికి అతనికి కొన్ని స్టెరాయిడ్స్ ఇచ్చేవారట. దాని వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇలా లావయ్యారని చెప్పారు. అయితే చిన్నప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నాడు అనంత్ అంబానీ. అందుకే వెయిట్ గెయిన్ అని చెప్పినా జనం వినలేదు. లావవ్వడం వలన ఆస్తమా వస్తుంది, కానీ ఆస్తమా వలన లావవుతారా, అది కూడా అంబానీ కొడుకు ఆస్తమాకి ట్రీట్మెంట్ చేయించుకోలేడా అని నిజానికి జనాలు ఎలా అనుకుంటారు అంటే ఆస్తమా అనేది లావుగా ఉన్న వాళ్ళకి వస్తుందని, కానీ అది నిజం కాదు. ఆస్తమా అనేది చాలా రీజన్స్ వలన వస్తుంది. అనంత్ అంబానీకి అలర్జీస్, వైరల్ రెస్పిరేటరీ వలన ఆస్తమా వచ్చి ఉండొచ్చు. దీనికి వెయిట్ గెయిన్కు పెద్ద సంబంధమే ఉంది. ఆస్తమా ఉన్న పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ వెయిట్ గెయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈ రీజన్ వల్లే అనంత్ అంబానీకి వెయిట్ గెయిన్ అవ్వాల్సి వచ్చింది. దాని తర్వాత ఎంత కష్టపడి తగ్గుతున్నా కూడా డాక్టర్స్ అయితే చెప్పేశారు ఇది పర్మనెంట్ కాదు, రీగెయిన్ అవుతారని. అన్నట్లుగానే మళ్ళీ అదే జరిగి వెయిట్ పెరిగారు. ఇక మళ్ళీ వెయిట్ పెరగకుండా ఉండాలంటే లైఫ్ లాంగ్ రోజుకి సిక్స్ అవర్స్ జిమ్లో గడపాలి. ఇకపోతే లవ్ విషయానికి వస్తే రాధిక అనంత్ అంబానీ ఆస్తి చూసి పెళ్లికి ఒప్పుకుందని చాలా మంది అంటున్నారు. కానీ వీళ్ళ లవ్ స్టోరీలో మనీ టాపిక్ లేదు. radhika merchant వచ్చేసి Encore health care private limited C E O Viren Merchant వాళ్ళ చిన్న కూతురు. ఈ మర్చెంట్ ఫ్యామిలీ అంబానీ ఫ్యామిలీ ఎప్పటి నుంచో ఫ్రెండ్స్. అనంత్ అండ్ రాధిక కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అట. ఆ తర్వాత గ్రాడ్యువల్గా ఫ్రెండ్షిప్ కాస్త లవ్ అయింది. రెండు వేల ఇరవై రెండులోనే నీతా అంబానీ రాధిక భరతనాట్యంను హోస్ట్ చేస్తారు. ఈ ఈవెంట్లోనే అనంత్ అంబానీ అదేవిధంగా రాధిక wedding గురించి అనౌన్స్ చేశారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఎంగేజ్మెంట్ అండ్ ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ జరిగింది. వీళ్ళ లవ్కి మెయిన్ రీజన్ ఏంటంటే ఇద్దరికి నేచర్ మీద ఉన్న లవ్. అంబానీకి ఆస్తులు చూసుకునే వారసులున్నారు. కానీ వీళ్ళ ఫ్యామిలీలో ఎక్కువగా డివోషనల్ సైడ్ ఉన్న పర్సన్ అనంత్ అంబానీ. ఎక్కువగా నేచర్కి దగ్గరగా ఉన్న పర్సన్ అనంత్ అంబానీ. నేచర్కి ఎంత దగ్గరగా ఉన్నాడంటే మూడు వేల ఎకరాల్లో ఒక ప్రైవేట్ అడవిని ఏర్పాటు చేసేంత దగ్గరగా ఉన్నాడు. అదే రిలయన్స్ జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన వాంతారా. వాంతారా అంటే స్టార్ ఆఫ్ the forest అని అర్థం. దీన్ని చాలా ఏళ్ల నుంచి డెవలప్ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పుడు ఫైనల్గా పబ్లిక్కి చూపించారు. ఈ వాంతారాలో ఫార్టీ త్రీ స్పీసెస్ యానిమల్స్ ఉన్నాయి. సుమారుగా రెండు వందల ఏనుగులు, మూడు వందల చిరుతపుళ్ళు, సింహాలు, జాగ్వర్స్ అండ్ మూడు వందల హెర్బివోరస్ యానిమల్స్, ఇలా మొత్తం దాదాపుగా రెండు వేల యానిమల్స్ ఉన్నాయి. వీటిని చూసుకోవడానికి రెండు వేల వంద మంది స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు. ఇదేమీ ప్రైవేట్ జూ కాదు. ఇవన్నీ కూడా సర్కస్ల నుంచి విడిపించిన యానిమల్స్ మరియు ఫారెస్ట్లో రెస్క్యూ చేసిన యానిమల్స్. వీటిని రెస్క్యూ చేసి ఇక్కడకు తీసుకొచ్చి one lakh square feet hospital and medical research సెంటర్ను పెట్టి దాంట్లో M R I, X-ray, C T scan, endoscopy, dialysis, ultrasound లాంటి ఫెసిలిటీస్ కూడా పెట్టారు. ఈ వాంతారాను ప్రమోట్ చేయడానికి, అంటే యానిమల్స్ కోసం కూడా ఒకటి ఉందని దేశం మొత్తం తెలియడానికి ఇప్పుడు ఈ ఫంక్షన్ను అక్కడే చేశారు. ఏనుగులతో మాట్లాడడానికి అనంత్ అంబానీ మావటి భాష కూడా నేర్చుకున్నాడట. ఒక పక్క యానిమల్స్కి సేవ చేస్తూ ఇదే దేవుడి సేవ అని డివోషనల్ ఆస్పెక్ట్లో దేశంలోని టెంపుల్స్కి వెళ్తూ మన తిరుపతికి కూడా వచ్చారు చాలాసార్లు. టెంపుల్స్లో డొనేషన్ ఇస్తూ అన్నదానాలు కూడా చేస్తుంటారు. చాలా మందికి మన రూట్స్ను వదలకూడదు అని ఇన్స్పిరేషన్ ఇస్తున్నాడు. ఇంత ఖాళీగా ఉన్నాడా అంటే లేదు. అసలు అనంత్ అంబానీ నెట్వర్త్ ఎంతో తెలుసా? Around three lakh crores plus ఉంటుంది. జియో ప్లాంట్ ఫామ్కి director, Reliance retail venture board member and నేచర్కి హామ్ లేకుండా ఉండటానికి స్టార్ట్ చేసినటువంటి రిలయన్స్ గ్రీన్ ఎనర్జీకి హెడ్. రెండు వేల ముప్పై ఐదు కల్లా జీరో ఎమిషన్తో ఎనర్జీ ఇవ్వాలని చూస్తున్న ఒక కంపెనీ. సో ఇలాంటి ఒక మంచి పర్సన్ను జస్ట్ ఫిజికల్గా చూసి జడ్జ్ చేయడం చాలా తప్పు అని చెప్పాలి. పైగా అనంత్ అంబానీ రిచ్గా పుట్టినా గానీ సొంతంగా ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. లైఫ్ మొత్తం కష్టాలు వస్తున్నా, జనాల నుంచి ట్రోల్స్ వస్తున్నా కూడా అతనికి తోడున్న అతని ఫ్యామిలీ మెంబర్స్ ముందు అతనికి మోరల్గా సపోర్ట్ ఉన్న రాధికాను పెళ్లి చేసుకుంటున్నాడు. చూశారుగా ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఒక వ్యక్తి బాడీని చూసి ట్రోల్స్ చేయడం కాదు, ఆ వ్యక్తి వెనుక ఉన్న టాలెంట్ చూడాలి.